దేవతలు మగవాళ్లేనా అని అడిగే వాళ్లకు ఈ కథ ఒక సమాధానం కాదు, ఒక శక్తివంతమైన హెచ్చరిక. Saptha Mathrikalu ఒకదానికొకటి భిన్నమైన శక్తులు, కానీ కలిసినప్పుడు ఒకే పరాశక్తి. ఒకప్పుడు భూమిని భయంకరమైన చీకటిలో ముంచేసిన రాక్షసులు శుంభు నిశుంభు. దేవతలు ఓడిపోయారు, ఆశ నశించింది. అప్పుడు ఓ ప్రార్థన, ఓ విలాపం వినిపించింది. దుర్గామాత, పరాశక్తి, శక్తుల మహాసముద్రం, ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. నా శక్తిని ఏడుగా విభజించాలి, ప్రతి దేవుని శక్తిగా అవతరించాలి. అలా జన్మించారు Saptha Mathrikalu. బ్రహ్మదేవుని శక్తి హంసపై స్వారీ చేస్తూ జపమాల, కమండలంతో జ్ఞానస్వరూపంగా వెలిగింది. Maheshwari శివుని తేజంతో నంది మీద స్వారీ, త్రిశూలం, డమరుకంతో భయానక రూపం. Kaumari కుమారస్వామి శక్తిగా మయూరంపై యుద్ధరంగంలో దూసుకెళ్లే వీరతాలి. వైష్ణవి విష్ణువు శక్తిగా గరుడంపై శంఖం, చక్రంతో ధర్మ పరిరక్షణకు సిద్ధం. వారాహి వరాహముఖంతో శత్రువులను గుండెల్లో భయం పుట్టించే ఉగ్రరూపం. ఇంద్రాణి వజ్రాయుధం చేత పట్టుకుని ఏరావతంపై మెరుస్తూ శత్రువులను చీల్చే శక్తి. చాముండేశ్వరి ఉగ్రదేవి మహిషాసురుని సంహరించిన శక్తి. ఈ ఏడుగురు కలిసినప్పుడు రాక్షసులు తట్టుకోలేకపోయారు. శంభు నిశుంభులు నశించారు. భూమికి మళ్లీ ధర్మం తిరిగొచ్చింది. ఈ తల్లుల రూపాలు ఉగ్రంగా కనిపించినా వారు భక్తులకు జీవనశక్తినిచ్చే అమ్మలు. వారి ఆరాధన తంత్ర పద్ధతిలో ప్రత్యేకంగా కలిగి ఉంది. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో వీరికి ప్రత్యేక ఆలయాలున్నాయి. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది అమ్మల ప్రేమ, రక్షణ, ఉగ్రత, ధైర్యానికి ప్రతీక. Saptha Mathrikalu చెప్తున్న సందేశం ఇది. ప్రేమించే తల్లి రక్షించగల శక్తి కూడా. శాంతమైన దేవతే అవసరమైతే యుద్ధం చేసే ధైర్యమైన యోధురాలు కూడా. ఇవే Saptha Mathrikalu, Ammala samahara shakti. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే జై మాత అంటూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన కథల కోసం Vedarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.